రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు ఈ ఉద్యోగులందరికీ కూడా మేలు కలిగిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కానీ ఉద్యోగులందరికీ నష్టం కలిగించేలా నిర్ణయం చేసింది రెండు వేల ఎనిమిది నుంచి అవుతున్న మినిమం టైం ని అమలు కాదు అంటూ జీవో నంబర్ రెండు ఇచ్చింది లక్షా ఇరవై వేల మంది పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆప్కాష్ను రద్దు చేసి ప్రైవేట్ కాంట్రాక్టర్ల ద్వారా నియమిస్తాం అని చెప్పి కేబినెట్ నిర్ణయం చేయడాన్ని ఏపీ స్టేట్ గవర్నమెంట్ కాంట్రాక్టర్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ టీచర్స్ వర్కర్స్ చేసి ఖండిస్తోంది ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇవ్వడం అంటే మళ్ళీ పాతకాలం అటవిక కాలానికి తీసుకెళ్ళడం తప్ప మరొకటి కాదు ప్రైవేట్ కాంట్రాక్టర్లు ఉన్నప్పుడు ఉద్యోగులని జీతాలు సక్రమంగా వెళ్లలా ఇచ్చేవారు కాదు పిఎఫ్ వందల కోట్ల రూపాయలు ఎగ్గొట్టిన పరిస్థితి ఉంది ఈఎస్ఐ సక్రమంగా అమలు కాకపోవడంలో చనిపోయినా అనారోగ్యా పట్టించుకునే పరిస్థితి లేదు ఇప్పుడు మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం ఆ కాలానికి తీసుకెళ్ళడం అంటే రెండు లక్షల నలభై వేల మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను అన్యాయం చేయడం తప్ప మరొకటి కాదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి ఆప్కాసును రద్దు చేసి ప్రయత్నాన్ని విరమించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆప్కాసును విరమించే ప్రయత్నం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఆప్కాస్ తీసుకు రద్దు చేయడం ప్రైవేట్ కాంట్రాక్టులకు ఇవ్వడం అంటే కొంతమందిని ప్రోత్సహించి వాళ్ళు ప్రజాధనాన్ని కొల్లగొట్టడానికి తప్ప మరొకటి కాదు ఇప్పటికే వార్తలు వస్తూ ఉన్నాయి ఆప్కాస్ రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి కేవలం ఒక శాతం తోటి ఒక శాతం మార్జిన్ తోటి నడుస్తోంది ఇప్పుడు ప్రైవేట్ కాంట్రాక్టర్లు పెట్టి నాలుగు పర్సెంట్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం చేయడం అంటే మూడు శాతం అమౌంట్ మూడు రెండు లక్షల నలభై వేల మందికి ఇచ్చే జీతాల మీద ఏడాదికి మూడు శాతం వాళ్ళకి ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేయడంతో మరొకటి కాదు కాబట్టి దీన్ని ఆప్కాశని రద్దు చేసి ఆలోచనని విరమించాలని చెప్పి జేఏసీ కోరుతోంది లేకుంటే కనుక భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి కోరుతున్నాం ఉన్నాం మండలి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ఈ ఎన్నికల్లో ఉమ్మడి రాష్ట్ర కాలం నుంచి కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల మీద నిరంతరం పనిచేస్తూ మాకు మద్దతు తెలియజేస్తూ మా పోరాటాల్లో పాల్గొంటూ మాతో పాటు అరెస్ట్ పీడిఎఫ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గెలిపించమని చెప్పి మేము రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి కేఎస్ లక్ష్మణరావు గారు పోటీలో ఉన్నారు అట్లాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి డివి రాఘవల్ గారు పోటీ చేస్తూ ఉన్నారు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి విజయ గారు టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ ఉన్నారు వీళ్ళందరికీ కూడా ఏపీ స్టేట్ గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ టీచర్స్ వర్కర్స్ జేఎస్సీ ఆప్కాస్ ఎంప్లాయిస్ ఎంప్లాయీస్ సమగ్ర శిక్ష ఉద్యోగుల ఫెడరేషన్ నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగుల జేఎస్సీ తరఫున ఆ పీడిఎఫ్ అభ్యర్థులకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము మద్దతు తెలియజేస్తూ ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరినీ కూడా వారికి మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి గెలిపించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం don't forget to like subscribe and share the videos